హాయ్ అండి, రేపే గురువారం. గుమ్మం పక్కన ఈ ఆకు పెట్టండి చాలు, అప్పులు దరిద్రం పోతాయి, ధన వర్షం కురుస్తుంది, మీ కష్టాలు కూడా పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి గురువారం రోజున గుమ్మం దగ్గర ఈ ఆకు పెట్టడం వల్ల ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి, దేవతలు మీ ఇంట్లోకి వస్తారు, ఇంట్లోని దృష్ట శక్తులు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మానవ జీవితంలో వచ్చే అనేక రకాల కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఈ రోజుల్లో అందరూ అప్పులు దరిద్రాలతో కష్టాలతో ఉన్నారు. ఈ కలియుగంలో అప్పులు ఎక్కువగా ఉన్నాయని, మనుషులు దరిద్రాలతో బాధపడుతున్నారని శాస్త్రాల్లో కూడా చెప్పారు. ఇది కలియుగం గనుక అందరూ కూడా అదేవిధంగా అప్పులు మనం ఈరోజు చూస్తూనే ఉంటాము. ఎంతోమంది అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక ఎంతోమంది సతమతమైపోతూ ఉంటారు. కొంతమంది అయితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇలా ఈ నవ సమాజంలో అందరూ అప్పుల బాధల వలన ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటున్నారు. అలాగే దరిద్ర బాధల వలన కూడా చాలామంది సతమతమైపోతూ ఉన్నారు. అంటే దరిద్రం అంటే కేవలం ధనం లేకపోవడమే అని చాలామంది అనుకుంటారు. కానీ ధనం ఒక్కటే కాదు, ఆరోగ్యం బాగాలేకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, పిల్లలు లేకపోయినా, సంతోషం లేకపోయినా అవన్నీ కూడా దరిద్రం లెక్కలోకి వస్తాయి. ఇలాంటి దరిద్ర బాధలు, అప్పుల బాధలు మీకు కూడా ఉన్నాయా? అయితే ఈ గురువారం రోజున చక్కగా గుమ్మం దగ్గర ఒక పరిహారం చేయండి చాలు, సమస్యలన్నీ కూడా పోయి అప్పుల దరిద్రమంతా కూడా పోతుంది, బాధలు పోతాయి, ధనవర్షం కురుస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి గుమ్మం గురువారం రోజున గుమ్మం పక్కన ఏ ఆకు పెడితే అప్పుల దరిద్రాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ
వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే అప్పులతో దరిద్ర బాధలతో కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు గురువారం రోజున చక్కగా ఒక తామర ఆకును తెచ్చుకోండి. తామర ఆకు లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంది. ఒక తామర ఆకును దరిద్రాలను తెలియజేసే శక్తి ఉంది. కనుక ఎలాగోలా ఒక తామర ఆకును సంపాదించి తెచ్చుకోండి. అసలు మాకు తామర ఆకు దొరకవు అనుకునేవారు తమలపాకుతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు ఆకు మీద ఒక స్పూన్ పసుపును వెయ్యండి. ఆ పసుపు మీద 4 లవంగాలను వెయ్యండి. లవంగాలతో పాటు 2 యాలకులను కూడా వెయ్యండి. పసుపు పవిత్రమైన పదార్థం. పసుపుతో ఎటువంటి pariharalu చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే యాలకులు, లవంగాలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. కనుక ఆకు మీద పసుపు,
యాలకులు, లవంగాలు వెయ్యండి. ఆ తరువాత ఆకును తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పక్కన పెట్టండి. అలా పెట్టడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ధన సమస్యలు పోతాయి, అప్పుల దరిద్రాలు పోతాయి, పూర్తిగా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటుంది. ఇలా పెట్టిన ఆకును, పసుపును, యాలుక్కాయలను, లవంగాలను మరునాడు తీసి పారే నీటిలో కానీ మురికి నీటిలో కానీ పడవేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా గురువారం రోజున గుమ్మం పక్కన ఈ ఆకు పెట్టి మీ కష్టాలను తొలగించుకోండి. రేపు గురువారం రాత్రి 11 మిరియాలతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే నోట్ల కట్టలు వచ్చి పడతాయి. 100కు 100% మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి. కోట్లు వచ్చి పడతాయి. మీకు తిరగనేదే ఉండదని శాస్త్రం చెబుతుంది. గురువారం అనేది చాలా అద్భుతమైన రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు మిరియాలతో ఇలా చేసుకుంటే మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా చక్కగా తొలగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి గురువారం రోజున మిరియాలతో ఈ పరిహారం చేయండి. మిరియాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి. మిరియాలు నల్లగా ఉంటాయి. నల్లటి వస్తువులతో పరిహారాలు చేస్తే చాలా మంచి ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా గురువారం రోజున మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వలన ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు, గొడవలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా మొత్తం పోతాయి. మరి ఇంతకీ గురువారం రోజున మిరియాలతో ఏం చేస్తే మంచి ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు నల్ల మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే కష్టాలన్నీ కూడా పోతాయి, అనేక సమస్యలు పోతాయి. రకరకాల కష్టాలు ఎదుర్కొనేవారు ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇలా మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా సరే గురువారం రోజున మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఈ పరిహారానికి 11 నల్ల మిరియాలు కావాలి. అలాగే చిటికెడు కర్పూరం కూడా కావాలి. మిరియాలు ఎంతో శక్తివంతమైనవి అని మన శాస్త్రాల్లో మిరియాలకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. గురువారం రోజున రాత్రి సమయంలో చక్కగా 11 మిరియాలను తీసుకోండి. తీసుకొని వాటిని ఒక పేపర్లో వేయండి. పేపర్లోనే చిటికెడు కర్పూరం పొడిని కూడా వెయ్యండి. ఆ తర్వాత ఈ మిరియాలను మీ మనసులోని మిరియాలకు మీ మనసులోని కోరికలు చెప్పుకోండి. దేవుడా, నేను ధనవంతుడుగా మారాలి, బాగా ధనం సంపాదించి ఉన్నత స్థాయిలోకి రావాలి, అందరికీ హెల్ప్ చేసే స్టేజ్కి రావాలి అని మనసులో ఉన్న కోరికను వివరంగా చెప్పుకోండి. అలా మీ కోరిక అన్నీ చెప్పుకున్న తర్వాత ఈ మిరియాలను అగ్గిపుల్ల వెలిగించి కాల్చేయండి. బాగా అంటే మిరియాలు పూర్తిగా కాలిపోయే వరకు కాల్చేయండి. అలా కాల్చిన తర్వాత బూడిదను తీసి ఒక గ్లాస్ నీటిలో కలపండి. ఆ తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గదుల్లో కూడా చల్లండి. ఆ మిగిలిన నీరు బయట కూడా గోడల మీద చల్లండి, ఇంటి చుట్టూ కూడా చల్లండి. ఇలా ఈ పరిహారం మీకు ఎన్నిసార్లు వీలైతే అన్ని గురువారాలు చేసుకోవచ్చు. ఎన్ని ఎక్కువ చేస్తే అంత మంచి ఫలితం వస్తుంది. ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన మీ పైన ఉండే నరదృష్టి కూడా పోతుంది. ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, బాధలు ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ధనం నాలుగు వైపుల నుండి వచ్చి పడుతుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. రాత్రికి రాత్రే మీరు ఊహించని ఫలితాలు వస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజున 11 మిరియాలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకో.